V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ఇల్లు కురిపించే కల్పవల్లి శ్రీ శ్రీ కనకమాలక్ష్మి అమ్మవారి మార్గశిర మాసం సందర్భంగా విశాఖపట్నం CO-OPERATIVE బ్యాంక్ వన్ టౌన్లో ఉన్న main branch ఈరోజు స్వచ్ఛందంగా బ్యాంక్ ఎంప్లాయీస్ ప్రసాద వితరణ చేశారు. స్థానిక వన్ టౌన్ సిఐ జేడి బాబు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క CO-OPERATIVE బ్యాంకు పంతొమ్మిది వందల పదహారులో స్థాపించడం జరిగింది.
ఓకే.
ఈ రోజుకి కూడా ప్రజలకు అందుబాటులో ఉంది.
Next next.
ఈ సంవత్సరం ఈ యొక్క సంస్థ నుండి క్లవర్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క CO-OPERATIVE బ్యాంకు మన అందరి బ్యాంకు, మన బ్యాంక్ అని బ్యాంక్ ఎంప్లాయీస్ తెలియజేస్తున్నారు.
సార్ వస్తున్నారు. సార్ తిరిగితే అవుతుంది, వేపు లేకపోతే వేపు వస్తుంది.
రండి స్వామి, తీసుకోండి. వెళ్ళి సార్ దగ్గర తీసుకోండి. వెళ్ళండి గురుగారు, తీసుకోండి. సార్ సార్ ఇంకోటి సార్, సార్ గణపతికి సార్,
బాబు బాబుడు బ్యాంకు వెనకరండి.
సార్ గణపతికి ఇవ్వండి సార్, సార్ గణపతికి సార్.
అమ్మో బంగారం.
ప్రకాష్ గారు చెప్పండి సార్, నాలుగు విషయాలు చెప్పండి.
సూరిబాబు, నువ్వు వెళ్ళు.
అందరికీ నమస్కారం అండి. నేను ఈ విశాఖపట్నం CO-OPERATIVE బ్యాంక్ తరఫున, మా ఎంప్లాయీస్ తరఫున నేను జోనల్ మేనేజర్గా ఈరోజు ఇక్కడ ఆ, మీ ముందు మాట్లాడడం జరుగుతుంది.
వెళ్ళు వెళ్ళు.
ఈ వన్ టౌన్లో ఉన్న మా విశాఖపట్నం CO-OPERATIVE బ్యాంకు ఆ, పంతొమ్మిది వందల పదహారులో ఆ, ప్రారంభించబడింది. అయితే అప్పటి నుంచి కూడా ఈ మా బ్యాంకు ఏదైతే ఉందో అది మన ఆ, అమ్మవారి ఆ, టెంపుల్ ఆ, సేవల్లో ఆ, విరివిగా పాల్గొనడం జరిగేదండి. మొదట్లో కూడా ఆ, విరివిగా పాల్గొనడం జరిగేది. అయితే మేము గతంలో అయితే అమ్మవారి టెంపుల్లో ఆ, టిక్కెట్లు కౌంటర్లో పనిచేయటం, ఈ టిక్కెట్ల కలెక్షన్ కూడా మాకు ఇచ్చేవారు. డే అండ్ నైట్ మేము ఆ, టిక్కెట్లు కూడా అమ్మేది అవన్నీ చేసేవాళ్ళమే. అలాగే వాలంటరీగా చాలా సేవలు అవి చేసేవాళ్ళమే. కానీ గవర్నమెంట్ విధానాల వల్ల మరి ఆ టిక్కెట్ల కలెక్షన్ ఇవన్నీ కూడా నేషనలైజ్డ్ బ్యాంక్స్కే ఇవ్వడం ఇవన్నీ జరగడం వల్ల మేము అప్పటి నుంచి ఈ టికెట్లు అది ఇవ్వటం లేదు. వాలంటరీగా బ్యాంక్ నుంచి మాత్రం మా ఎంప్లాయీస్ మేమందరం కలిసి ఈ బ్రాంచ్ నుంచే కాకుండా మిగతా బ్రాంచ్లో కూడా కొంతమంది ఎంప్లాయీస్, అంటే ఇక్కడ గతంలో ఎవరైతే పనిచేసి వాళ్ళు మిగతా బ్రాంచ్లకు ట్రాన్స్ఫర్ అయ్యి ఉన్నారో వాళ్ళకు కూడా ఈ అమ్మవారంటే మా అందరికీ చాలా అభిమానం. మేము ఈరోజు ఇలాగా ఈ బ్యాంక్ కానీ మా ఎంప్లాయీస్ కానీ ఇలా అభివృద్ధి చెందాము, బాగున్నామంటే మా అందరికీ కూడా ఆ అమ్మవారి తాలూకా కృప దయ మా మీద ఉండి ఉన్నదనే మేము అనుకుంటూ మేము ఈ అమ్మవారిని నిత్యం అందరం కొలుస్తూ ఉంటామండి. యాక్చువల్గా ఏంటంటే మేము గత తొమ్మిది సంవత్సరాలుగా అంటే రెండు వేల పదిహేను నుంచి మేము ఈ అమ్మవారికి ఈ మార్గశిర మాసం ఏదైతే ఉందో ఈ నాలుగు వారాలు ప్రసాద వితరణ మేము మా ఎంప్లాయీస్ తరఫున మా ఎంప్లాయీస్ అందరం కలిసి మేము అందరం కలిసి మాట్లాడుకొని మేము ఈ ప్రసాదం నాలుగు వారాలు రకరకాల ప్రసాదాలు, వారంకి ఒక రకం ప్రసాదాన్ని మేము ఇక్కడ అందరికీ అందజేయడం జరుగుతుంది. అలాగే వచ్చిన భక్తులు కూడా మా బ్యాంకు ప్రసాదాన్ని చాలా విశిష్టంగా వాళ్ళు భావించి అందరూ కూడా మా ప్రసాదాన్ని తీసుకొని చాలా సంతోషం వ్యక్తపరచడం నిజంగా మాకు కానీ మా ఎంప్లాయీస్ కానీ మా అందరికీ చాలా హ్యాపీ అండి. మేము మాకు ఈ అవకాశం ఇవ్వడం ఇవ్వడం కూడా అమ్మవారి దయ ఉంది. ప్రసాదం ఎవరు పడితే వాళ్ళు పంచలేరు. ఆ ప్రసాదం ఇవ్వడానికి కూడా మాకు ఈ అవకాశం కలగడం మాకు ఎంతో అదృష్టంగా మేము భావిస్తున్నాం. మా అమ్మవారికి చల్లగా మమ్మల్ని అందరినీ చూడాలని, మా బ్యాంకుని బాగా చూడాలని, మరింత అభివృద్ధి పదంలోకి వెళ్ళాలని మేము కోరుకుంటూ మా సిబ్బంది తరఫున అందరికీ దేవస్థానం సిబ్బందికి దేవస్థానం సిబ్బందికి అలాగే మా ఎవరైతే మా ఖాతాదారులకు, కమిటీ మెంబర్లకి, అలాగే ప్రజలందరికీ కూడా, అమ్మవారి భక్తులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమానికి మా ఎక్స్ అంటే ఇంతకుముందు మొన్న ఈ మధ్య రిటైర్ అయ్యారు మా సీనియర్ వైస్ చైర్మన్ గారు భాస్కర్ గారు రావడం కూడా చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఆయన కూడా పార్టిసిపేట్ చేశారు, ఈ ప్రసాద్ ఇచ్చారు. అలాగే ఇంకో డైరెక్టర్ భవానీ గారు కూడా ఈరోజు ఆమె రాలేకపోయారు, కానీ ఆవిడ కూడా ఎప్పుడు కూడా కంట్రిబ్యూట్ చేసి మాకు ఈ ప్రసాదంలో మా ఎంప్లాయీస్ లాగే తోడుండి మమ్మల్ని ఆవిడ మమ్మల్ని ప్రోత్సహించి ప్రసాదం ఇవ్వడంలో ముఖ్యంగా ఆవిడ ఒక రకంగా మాకు మార్గదర్శకురాలు. ఏదైనా ఈ టెంపుల్ అనే కాదు, పక్కన ఉన్న జగన్నాథ స్వామి టెంపుల్ కూడా ఆ ఉత్సవాలు అయినప్పుడు వీళ్ళందరూ కలిసి ఆ ప్రసాదాలు ఇవ్వడం, మేము ఆ భక్తులందరికీ ఏదో రకంగా మాకు తోచిన సేవ మేము చేయడం జరుగుతుందండి. ఇది ముఖ్యంగా నేను ప్రసాదాన్ని పంచుతున్నామండి.
ఉమ్.
ఫిఫ్టీ కేజెస్ వరకు అటు అంటే చక్కెర పొంగల్ కానీ, పులిహోర కానీ, ఒక్కొక్క రోజు బటర్ మిల్క్ కానీ, లేదంటే ఒకరోజు వాటర్ కానీ, అంటే ఆ సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మేము ఏదైతే మా అవకాశాన్ని బట్టి మేము దాన్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే కాకపోతే ఇప్పుడు వరకు ప్రతి వాళ్ళు కూడా భక్తులందరూ కూడా మా ప్రసాదాన్ని మెచ్చుకున్నారే తప్ప మాకు ఎప్పుడు ఎవరు కూడా అసలు ఇది బాగోలేదని కానీ విమర్శించడం కానీ ఎవరు లేరు. అలాగే దేవస్థానం వాళ్ళు కూడా మాకు మంచి సపోర్టు ఉన్నారండి. ఎప్పుడైనా మేము దేవస్థానం ఏదైనా కూడా వాళ్ళకి ఏది అడిగినా వాళ్ళు కూడా మాకు అన్ని రకాలుగా సపోర్ట్ ఉన్నారండి. ఎప్పుడు మేము అందరం మ్యూచువల్గానే ఉంటాం. దేవస్థానం ఎంప్లాయీస్ కానీ, విశాఖపట్నం CO-OPERATIVE బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ అందరం కూడా మంచి ఒక స్నేహితుల్లా ఉండి ఈ కార్యక్రమాలన్నీ చేస్తుంటాము. ఇది సార్ సందర్భంగా మా బ్యాంకుని గురించి కూడా ఒక రెండు మూడు విషయాలని మీ దృష్టిలో పెడదాం అనుకుంటున్నాను. యాక్చువల్గా మన బ్రాంచ్కి ఈ రోజుకి యాభై నాలుగు బ్రాంచీలు ఉన్నాయి. ఈ నెల పద్దెనిమిదవ తేదీన తాడేపల్లిగూడెంలో యాభై ఐదో బ్రాంచ్ని మనం ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. సుమారు ఏడు వేల ఆరు వందల చిల్లర కోట్ల రూపాయలు మనం బిజినెస్ కలిగి ఉన్నాము. ఓ నాలుగు వేల చిల్లర నాలుగు వేల ఐదు వందల కోట్ల దగ్గర డిపాజిట్లు, ఓ మూడు వేల మూడు వందల కోట్ల రూపణ మన రుణాలను కలిగి ఉన్నది బ్యాంకు. అలాగే మనం మన బ్యాంకు వివిధ రకాలైన ప్రోడక్ట్లను, పథకాలను పేదవాళ్ళ దగ్గర నుంచి, మైక్రో ఫైనాన్స్ దగ్గర నుంచి చిన్న వాళ్ళకి డైలీ ఫైనాన్స్ అంటే వడ్డీ వ్యాపారస్తుల బారి నుంచి వాళ్ళని తప్పించడం, పది రూపాయల వడ్డీ, ఇరవై రూపాయల వడ్డీ వాళ్ళని తప్పించడం కోసం డైలీ ఫైనాన్స్ వాళ్ళకి అరవై పైసల వడ్డీతో కూడా మనం లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన బ్యాంకు తరఫున పిల్లలకి ఎడ్యుకేషన్ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. బయట అబ్రాడ్ విదేశాలకు వెళ్ళడానికి అయితేనేమి, కొత్తగా ఇక్కడ లోకల్గా కూడా ఇప్పుడు ఈరోజు అన్ని కాలేజీ స్కూల్స్ కానీ, ట్యూటోరియల్ కాలేజ్ స్కూల్స్ కానీ ఏవైనప్పటికీ కూడా ఫీజులు సంవత్సరం అయ్యేసరికి మినిమం లక్ష రూపాయలు, యాభై వేలు ఫీజులు వసూలు చేయడం జరుగుతుంది. వాటిని కూడా మీట్ అవ్వడం కోసం మేము ఆ పేరెంట్స్కి, ఆ పిల్లల తరఫున మేము ఆ స్కూల్స్కి ఫీజు అయితే ఏదైతే పే చేశారో ఆ ఫీజులకి సంబంధించి మేము ఎవ్రీ ఇయర్ ఫీజులకు కూడా రుణాలని without security, only CIBIL rating బేసిస్తో మేము రుణాలని ఇవ్వడం జరుగుతుందండి. అలాగే M S M E loans, business finance, small business finance loans, అలాగే రెంట్ ప్లస్ బిల్డ్ ఇల్లు కట్టుకోవడానికి ఆ, ఫ్లాట్లు కొనుక్కోవడానికి ముఖ్యంగా ఎడ్యుకేషన్ లోన్స్.
ఎడ్యుకేషన్ లోన్.
అలాగే మెయిన్ మీ అందరికీ తెలిసిందే, విశాఖపట్నం CO-OPERATIVE బ్యాంక్ ముందు నుంచి కూడా బంగారంపై రుణాలు ఇవ్వడంలో ఆ, మంచి ఆ, పేరు కలిగింది. యాక్చువల్గా ఏ బ్యాంకు కూడా బంగారం మీద లోన్లు ఇవ్వని పరిస్థితిలో ఈ బ్యాంకు బంగారం మీద లోన్లు ఇవ్వడం మొదలెట్టి ఈ రోజు కూడా అదే పందాన్ని కొనసాగిస్తుంది. చాలా వరకు నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు, అలాగే మమ్మల్ని చూసి మిగతా బ్యాంకులు కూడా ఈ బంగారంపై రుణాలు ఇవ్వడం మొదలుపెట్టినా కూడా ఈ ఖాతాదారులు కానీ ప్రజలు కానీ ఈ బ్యాంక్ మీద ఉన్న నమ్మకం, ఈ బ్యాంక్ సర్వీస్ని వాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఆ, బంగారం రుణం అంటే విశాఖపట్నం CO-OPERATIVE బ్యాంకే అనుకున్నట్టుగా వచ్చి మమ్మల్ని ఆదరించి ఈ రుణాలను తీసుకోవడం జరుగుతుంది. అలాగే మా బ్యాంక్ తాలూకా ఎన్పిఎస్ కూడా చాలా తక్కువ, మా రికవరీ చాలా బాగుంటుంది. అసలు మాది బిలో వన్ పర్సెంట్. మాది మొన్న మొన్న అయితే నెట్ ఎన్పిఎస్ జీరో అండి. ఈ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు మార్చికి మా ఎన్పిఏ నెట్ ఎన్పిఎస్ జీరో ఉందండి. అలాగే సిడిఎంఏ మిషన్స్ కూడా కొన్ని బ్రాంచ్లో ఉన్నాయి. క్యాష్ డిపాజిట్ అండ్ క్యాష్ తీసుకోవడం కూడా మన ఏటీఎం ఉంది. అలాగే మనం ఆ, రూపే డెబిట్ కార్డ్స్ ఇస్తున్నాము. ఆ, మనం ఆ, మొబైల్ యాప్ ఇచ్చాం. ఆ, అన్నీ కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా మనం ఇవ్వడం జరిగిందండి. ఆర్టీజీఎస్, ఐఎంపిఎస్ అన్నీ కూడా మన దగ్గర జరుగుతాయి. ఏది కూడా మన దగ్గర లేని సర్వీస్ అంటూ లేదు.
Free.
Free free లేదండి, ఇప్పుడు మారిపోయింది. సంబంధించి ఈ బ్యాంకుకి సంబంధించి ఎటువంటి ఏదైనా ఒక ప్రోడక్ట్ విషయంలో కానీ లేదంటే ఏ విషయంలో కానీ ఏదైనా సందేహాలు అవన్నీ ఉన్నట్టయితే మటుగా ఆ, ఎవరైనా బ్యాంకుకు వచ్చి సంబంధిత బ్రాంచ్ మేనేజర్ కానీ లేదంటే కౌంటర్ ఆఫీసర్ గారిని కానీ, అలాగే కొన్ని పెద్ద బ్రాంచుల్లో అయితే మే హెల్ప్ you కౌంటర్లు నడుపుతున్నాము.
సందేహాలు.
అక్కడ ఆ మే హెల్ప్ you కౌంటర్లో ఉన్న వాళ్ళు కూడా మాకు వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అది ఇవ్వగలరు. అలాగే ఇంకొక విషయం నేను చెప్పాలి, మాకు యాక్చువల్గా మా బ్యాంకుకి సంబంధించి ఆ, సభ్యులు కాకుండా డైరెక్టర్లు కాకుండా మాకు మధ్యలో కమిటీ మెంబర్స్ అనేది మేము మా మేనేజ్మెంట్ పాలకవర్గం ఏర్పాటు చేయడం జరిగింది.
షేర్ షేర్స్.
ప్రతి బ్రాంచ్కి పది నుంచి ముప్పై మంది వరకు బ్రాంచ్ సైజుని బట్టి కమిటీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా ఈ బ్రాంచ్ ఆ బ్రాంచ్ బిజినెస్ కోసం కానీ ఆ బ్రాంచ్లో సర్వీసెస్ కోసం కానీ వాళ్ళు నిత్యం ఆ, అందరితో కాంటాక్ట్లో ఉండే వాళ్ళు కూడా బ్రాంచ్ బ్యాంక్ బిజినెస్ డెవలప్ అవ్వడానికి మాకు ఆ, సహాయ సహకారాలు అందిస్తున్నారు. మెయిన్ విషయం ఏంటంటే ఈ బ్యాంక్ ఏదైతే ఈ విశాఖపట్నం CO-OPERATIVE బ్యాంక్ ఉందో ఈ bank under licence given by Reserve Bank of India. Reserve Bank వారి డైరెక్షన్స్ ప్రకారం, వాళ్ళ ఆదేశాల ప్రకారం వాళ్ళు నిత్యం ఇచ్చే సర్క్యులర్స్ని కానీ లేదంటే ఏవైతే ఆ, మనం బ్యాంకులు ఏవైతే ఆ, అవలంబించాలో ఆ రూల్స్ని మేము తూచా తప్పకుండా పాటించి బ్యాంకును నడుపుతున్నాం. అలాగే ఈ బ్యాంకులో ప్రతి వాళ్ళకి డిఐజిసిసి ఇన్సూరెన్స్ రక్షణ ఉంది. డిపాజిట్స్ అందరికీ కూడా ఇన్సూరెన్స్ రక్షణ ఉంది. మా సభ్యులకి, మా బ్యాంకు సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సభ్యులందరికీ కూడా బ్యాంకు తరపు నుంచి అంటే నామినల్ కాస్ట్, అంటే మరీ ఫ్రీగా ఇస్తే ఏమవుతుందంటే అన్నెసరిగా చాలామంది ఉపయోగించుకోకుండా మనం ఆ, దానికి ప్రీమియం కట్టవలసి వస్తుంది. అందువల్ల అట్ ఏ నామినల్ కాస్ట్, చాలా లో ప్రైస్, ఓన్లీ ఛార్జెస్ కింద కలెక్ట్ చేసి మనం మెడిక్లెయిమ్ని ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి సభ్యునికి యాభై వేల రూపాయలు మెడిక్లెయిమ్ బ్యాంకు నుంచి అందిస్తున్నాము. అలాగే భార్య కానీ భర్త కానీ ఇద్దరు మెంబర్లు అయితే ఇద్దరిలో ఏ ఒక్కరైనా ఇద్దరు తరఫున లక్ష రూపాయలు మెడిక్లెయిమ్ పొందొచ్చు. ఎవరైనా ఏదైనా అనారోగ్యానికి గురై ఇన్ కేస్ హాస్పిటలైజేషన్ అయినట్టయితే ముందుగా బ్యాంక్కి ఇంటిమేట్ చేసి తర్వాత ఆ క్లెయిమ్ విధానం అవన్నీ ఉన్నాయి, ప్రొసీజర్ అవన్నీ ఫాలో అయితే వాళ్ళకి అందరికీ కూడా మెడిక్లెయిమ్ మనం ఇంచుమించు మెడిక్లెయిమ్ కూడా ఇంచుమించు పదిహేను సంవత్సరాలుగా మేము ఈ మెడిక్లెయిమ్ కూడా సభ్యులకి అందజేస్తున్నామండి.
Okay
అలాగే సభ్యులు ఎవరైనా షేర్ క్యాపిటల్ కలిగి మరణించినట్టయితే వాళ్ళకి ఈక్వలెంట్ లక్ష రూపాయల వరకు మేము వెల్ఫేర్ ఫండ్ కింద వాళ్ళకి నామినీకి అందజేస్తున్నామండి. బ్యాంకు నుంచి మెంబర్స్కి welfare fund కింద అందజేస్తున్నాం.
okay okay thank
అలాగే యాక్సిడెంటల్ డెత్ అయితే మెంబర్కి యాభై వేల రూపాయలను మనం ఇస్తున్నాం. అలాగే సభ్యుల పిల్లలకి బాగా చదువుకున్న వాళ్ళకి tenth, intermediate, I I T, EAMCET వాటిలో మంచి ర్యాంకులు వచ్చిన వాళ్ళకి మెరిట్ అవార్డ్స్ ఇచ్చి ప్రతి సంవత్సరం పెద్ద గ్రాండ్ ఫంక్షన్స్ ఇక్కడ వైజాగ్ చుట్టుపక్కల అంతా వైజాగ్లో జరుపుతున్నాం.
scholar
అలాగే ఏ బ్రాంచ్కి సంబంధించి ఆ బ్రాంచ్లో జరిపి ఆ సభ్యుల పిల్లలందరికీ కూడా మనం వాళ్ళని ప్రోత్సహించి చదువుకి మనం వాళ్ళకి అవార్డులు ఇవన్నీ మెరిట్ సర్టిఫికేట్లు అవి ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయంలో ముఖ్యంగా పాలకవర్గం పాలకవర్గం తీసుకున్న డెసిషన్స్ సభ్యులే వాళ్ళ సభ్యుల శ్రేయస్సు ప్రధాన ధ్యేయం.
okay sir.
సహకార స్ఫూర్తికి అనుగుణంగా సహకార సూత్రాలన్నింటినీ కూడా బ్యాంకులో ఇన్వాల్వ్ చేస్తూ అందరికీ కూడా కూడా సేవలు అందించి ఛార్జెస్ అవి కూడా అసలు ఛార్జెస్ మ్యాక్సిమం చాలా వరకు లేవు. ఏదైనా నామినల్గా ఉన్నా కూడా ఛార్జెస్ కూడా చాలా తక్కువగా ఉండి యూజర్ ఫ్రెండ్లీ బ్యాంక్గా మేము చేస్తున్నాం. అలాగే క్యాష్ రిసిప్ట్ చాలా బ్యాంకుల్లో డబ్బులు కడితే ఛార్జీలు పడతాయి, ఇక్కడ అది కూడా లేదు, ఏమీ లేదు. చాలా.
డౌన్ చేయండి.